దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని పేట ప్రతి ఒక్కరికి వందనాలు. మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి, మెసేజ్ని బట్టి, మీరు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. లూకా సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. అప్పుడు ఆయన చేయి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని అనగానే కుష్ఠరోగము వానిని విడిచెను. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము. ఆమేన్. దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు, అమ్మా నాకిష్టమే. మనం ఆయన పాదాలు పట్టుకుని, అయ్యా నన్ను లేవనెత్తవా, నన్ను దీవించవా, నాకున్న అనారోగ్యం నుంచి విడుదలివ్వా, నాకు ఉద్యోగం ఇవ్వా, నా వివాహ విషయంలో ద్వారాలు తెరవా, నా గర్భాన్ని తెరవా అని ఉన్న సమస్యలను బట్టి నువ్వు దేవుని పాదాలు పట్టుకుని అడుగుతూ ఉండగా దేవుడు అంటున్నారు, అమ్మా నాకు ఇష్టమే, నిన్ను స్వస్థపరచడం నాకు ఇష్టమే, నీ గర్భాన్ని తెరవటం నాకు ఇష్టమే, నిన్ను ఘనపరచడం నాకు ఇష్టమే, నీ విషయంలో నేను ఆశీర్వాదకరముగా నిన్నుంచడము నాకు ఇష్టమే. నువ్వు ఏది అడుగుతున్నావో ఈరోజు దేవుని పాదాలు పట్టుకుని దేవుడు అంటున్నారు, అమ్మా నాకు ఇష్టమే, నా కుమారుడా నీకు ఉద్యోగం ఇవ్వటం నాకు ఇష్టమే, నీ వ్యాపారాన్ని ఆశీర్వదించడం నాకు ఇష్టమే, నీ కుటుంబాన్ని ఆశీర్వదించడం నాకు ఇష్టమే, నీకు విడుదల ఇవ్వటం నాకు ఇష్టమే అంటూ ఉన్నారు దేవుడు. కాబట్టి మనము దేవుని పాదాలు పట్టుకుని మనం ఏది అడుగుతున్నామో ఆ విషయంలో దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనుషుల చెంతని మనం ఎంత వేదన పడ్డా, దుఃఖపడ్డా అదంతా వ్యర్థమండి. కానీ అదే దేవుని సన్నిధిలో మనము సాగిలపడి ఆయన పాదాలు పట్టుకుని ఉంటుండగా ఇక్కడ యేసును చూసి సాగిలపడి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినగా చేయగలవని ఆయనను వేడుకొనగా, ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో సాగిలపడి నీ హృదయపూర్వకంగా దేవుని పాదాలు పట్టుకుని, అయ్యా నీకిష్టమైతే నన్ను ఆశీర్వదించయ్యా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయ్యా, నీకిష్టమైతే నిందల అవమానాలు కొట్టివేసి నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను దీవించయ్యా అని నువ్వు పాదాలు పట్టుకుని దేవుని సన్నిధిలో వేడుకుంటూ ఉండగా దేవుడు అంటున్నారు, అమ్మా నాకు ఇష్టమే అంటున్నారు, నా కుమారుడా నాకు ఇష్టమే అంటూ ఉన్నారు. కాబట్టి మనము మనుషుల చెంతని మన యొక్క సమస్య చెప్పొద్దండి, దేవుని చెంతకి చేరదామండి, దేవుని పాదాలు పట్టుకుందాము, సాగిల పడదామండి, వేడుకుందాము, దేవుడిచ్చే కృపను యేసు నామంలోనే పొందుకుందాము. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రేయర్ చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన వాగ్దానం నా మా జీవితాల నూరంతలుగా ఫలించును గాక. దైవజనులు, వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడును గాక. యెరూషలేముకి యేసు నామములోనే క్షేమము కలుగును గాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరం ఒక ఆశీర్వాదకరంగా ఉండును గాక. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డకి యేసు నామములో గొప్ప విజయము కలుగును గాక. యవ్వన బిడ్డలకి యేసు నామములో మంచి భవిష్యత్తు కలుగును గాక. రావలసిన దాని యేసు నామములోనే వచ్చును గాక. పనుల విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, జీవనాభివృద్ధి విషయంలో యేసు నామంలోనే ద్వారాలు తెరవబడును గాక. ప్రతి బిడ్డ చేతి కష్టార్జితం ఆశీర్వదించబడును గాక. ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం, సమృద్ధి ఉండును గాక. భార్య భర్తల మధ్య ఏక మనసు, ఏకాత్మ యేసు నామములోనే ఉండును గాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడును గాక. మాటలు రాని బిడ్డలు యేసు నామములో ధారాళముగా మాట్లాడుదురుగాక. నడవలేని బిడ్డలు యేసు నామములో లేచి నడుచుదురుగాక. కంటి సమస్య నుంచి, వినికిడి సమస్య నుంచి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. అప్పులు, ఆర్థిక ఇబ్బంది నుంచి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. వివాహాలు కావలసిన బిడ్డలకి యేసు నామములో ఘనమైన వివాహములు జరుగునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణం అనుగ్రహించునుగాక. పంటలు పండిస్తున్న ప్రతి రైతుని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని మాట అనే పరిచర్యలో పాలుభాగస్తులై భారం కలిగి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.